పిల్లలకు ఏ హెల్త్ ఇష్యూ వచ్చినా, ఏ చిన్న సమస్య వచ్చినా అందరికీ ఏం కనిపిస్తుందంటే తల్లి తల్లి అల్లాడిపోతూ తన ప్రేమను అతిక మించి చూపిస్తూ అదే మొత్తం చుట్టుపక్కల చూస్తారు. తండ్రి అనేవాడి నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేనట్టే ఉంటుంది అందరికీ. కానీ ఆ తల్లి కంటే ఎక్కువ బాధపడేది తండ్రి. కాకపోతే మనసులో పెట్టుకుంటాడు. ఇటువంటి టైంలో ఇంకొంచెం గట్టిగా చెప్తాడు, ఓర్చుకో, నేను కూడా ముందర వస్తే ఓర్చుకున్నా అనేసి చెప్పి అలా సపరేట్గా వెళ్ళిపోయి అక్కడ దేవుడిని అడుగుతాడు, దేవుడా నా బిడ్డలకి ఇచ్చే బాధ నాకివ్వు, నా బిడ్డలకి ఇచ్చిన జబ్బు నాకివ్వు, వాళ్ళని ఇబ్బంది పెట్టద్దని మొక్కుంటాడు. అవన్నీ బయట తెలియదు వాళ్ళకు. ముఖ్యంగా తండ్రులకి ప్రేమ చూపించడం తెలియదు తల్లికి లాగా, సరేనా? అంతేగాని తల్లి కంటే తండ్రి ఏం తక్కువ కానే కాదు.